హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు గురువారం రోజున వేప చెట్టు కనబడితే ఇలా చెయ్యండి చాలు, ఒక గంటలో మీకున్న కష్టాలన్నీ పోతాయి, సమస్యలన్నీ బాధలన్నీ పోతాయి. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మీ సమస్యలన్నీ కూడా పోతాయి. కొంతమంది భరించలేని సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు. ముఖ్యంగా అప్పుల సమస్యల వలన తెగ బాధపడిపోతూ ఉంటారు. అప్పులు తీర్చలేక ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్న వారు కూడా ఉన్నారు. కొంతమంది అప్పులు చేసి జీవితాంతం అప్పులకు వడ్డీలు కట్టుతూ ఇంట్లో ధనం సరిపోక ఎంతోమంది ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. అలాంటి వారు గురువారం రోజున వేప చెట్టు కనిపిస్తే ఈ చిన్న పరిహారం చేయండి చాలు, ఖచ్చితంగా మీ బాధలన్నీ కూడా తొలగిపోయి గంటలోపే మీరు ఫలితాలను చూస్తారని పండితులు అంటున్నారు. మరి ఇంతకీ గురువారం రోజున వేప చెట్టు కనిపిస్తే ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సర్వస్వాన్ని దానం చేసిన రతిదేవుడి కథను విందాం. రతిదేవుడు అనే రాజు ఉండేవాడు. అతనికి రాజైనా కూడా మహాయోగి వలె విషయవంచనాల లంఘకుడు, నింతారాన హరినామ స్మరణతో కాలం గడిపేవాడు. లభించిన దానితో తృప్తి చెందేవాడు. ఆ రాజు తన సంపదలను దానం ఇచ్చి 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 చివరికి పేదవాడు అయ్యాడు. కుటుంబంతో సహా చాలా కష్టాల పాలయ్యాడు. 8 రోజులు అన్నము నీళ్లు లేకుండా సకుటుంబంగా తిరగవలసిన ఆయనకు గుండె ధైర్యం కోల్పోలేదు. ఒకరోజు పాతకాలమున అతనికి నెయ్యి, పాయసం, హల్వా, నీళ్లు దానంగా లభించాయి. భోజనం కూడా లభించింది. భోజన కాలం వచ్చాక రతిదేవుడి కుటుంబంగా భోజనం చేయడానికి సిద్ధపడ్డాడు. అక్కడికి వచ్చాడు అన్నం తినడానికి. ఆకలి బాధ తీర్చుకోమంటున్న ఉండగా ఒక దీన బ్రాహ్మణుడు అక్కడికి వచ్చాడు. ఎంతో ప్రేమతో అర్ధభాగాన్ని భోజనం అతనికి ఇచ్చాడు. వర్ధ ఇచ్చాడు. అన్నం పెట్టమని అడిగాడు. భగవంతుడిని దర్శించిన ఆధారంగా సూర్యునికి కూడా ఆహారం ఒక భాగంగా ఇచ్చాడు. ఆ రతదేవుడు వాడు కూడా తృప్తిగా తిని వెళ్ళాడు. లేదో కుక్కల గుంపుతో ఒకడు వచ్చాడు. రాజా, నేను నాతో పాటు కుక్కలు ఆకలితో అలవరించిపోతున్నాయి, మాకు సరిపోయే ఆహారం ఉంటే ఇవ్వమని అడిగినాడు. అతనికి మిగిలిన ఆహారం అంతా ఇచ్చి నమస్కరించి మంచి మాట్లాడుతూ ఉన్నాడు. అది ఒక్కడికి సరిపోతుంది.
ఇక ప్రాణాలను పోతున్న చెలకాటలాడిన వచ్చి ఇక అన్నయ్యడు, నేను దీనుడిగా చాలా దాహంతో ఉంది, నీరసంతో అడుగు ముందుకు వేయలేకపోతున్నాను. నీ వద్ద నీళ్ళు ఉంటే నాకు ఇవ్వు, నా గొంతు తడిపి నా ప్రాణాలు నిలబెట్టు అని అడిగినాడు. ఆయాసంతో దాహంతో ఉన్న ఆ దీనుణ్ణి చూసి, ఓ అన్న, నా వద్ద అన్నము లేదు, కానీ తియ్యని నీళ్లు ఉన్నాయి. దగ్గరకు నీ దాహం తీరేటట్లు. ఆపద కలిగిన వారి కష్టాలు పోగొట్టే వారిని ఆదుకోవడం అన్న పరార్థం అన్నది. తన ప్రాణాలను లెక్క చేయక ప్రతి దేవుడి జలదానం ఇంతటి బాధ ఆశయం దేహంతో తొలగించిన కంటే చాలు, ఇక ఈశ్వరేచ్ఛ అని అనుకున్నాడు. నీళ్లు కూడా పోశాడు. సంతోషించి రతిదేవుడి ఎదుట ప్రత్యక్షమైన జరిగిందంతా కూడా విష్ణు మాయ అని చెప్పాడు. బ్రహ్మ శత్రు కండాల మేషంలో వచ్చింది భార్య అని ఎదురు కలిగించి ఆశీర్వదించాడు. స్థిరమైన విష్ణు భక్తులకు ఏ కోరికైనా ఉండవు కదా. అలా రతిదేవుడు కూడా ఉష్ణ పదాన్ని ఉంచాడు. ఆ రాజేంద్రుడు కాదు, ఆ రాజు కథను బాగా అర్థం చేసుకుంటే వాళ్ళందరూ కూడా అతన్ని మహిమలు సంపాదిస్తారు. వారికి హిమతల కలిగించు దానిని ఫలక్షేపరహితంగా ప్రేమతో ఇవ్వటం ఉత్తమం దానం. ఇదే కాక అడిగిన వారిలో భగవంతుణ్ణి అర్థించే ధన ప్రాణాలను నిలబెట్టుకోవడానికి ఎంతో అవసరమైనది. తనకి లేకపోయినా ఇచ్చి వేసిన రతిదేవుడు ధన్యుడు. ఇక విషయంలోనికి వస్తే వేప చెట్టు చాలా శక్తివంతమైనది. మన కష్టాలను తొలగించే వేప చెట్టు ఉంటుంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చగలిగేది శక్తి ఒక వేప చెట్టుకు ఉంటుంది. వేప చెట్టు అమ్మవారి స్వరూపంగా అయితే వేప చెట్టును అమ్మవారిగా భావించి పూజలు చేస్తారు. హిందూ ధర్మంలో కొన్ని పూజలు చెట్ల పూజనీయమైన చెట్టుగా, పవిత్రమైన చెట్టుగాను గుర్తింపబడ్డ వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయడమే కాకుండా వాస్తుపరంగా అనేక ప్రయోజనాలు కూరుస్తుంది. శుభకార్యాలమైన పండగలైన మామిడాకులకు ఎంత ముఖ్యంగా అలంకరిస్తారో వాటితో మన సాంప్రదాయాల్లో ఎంతో ప్రాధాన్యత ఉంది. అంతేకాదు ప్రాముఖ్యత ఆకులకు కూడా ఉంది. భూమి మీద అమృతం చుక్కలు పడితే ఆ వేప చెట్టు మొలిచిందని పురాణాల కథలు వ్రాశారు. వేప చాలా విధానాలుగా పనిచేస్తుంది. వైద్యంగా ధనంగా వేపను కొలుస్తారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టును నాటుతారో వాళ్లకు స్వర్గానికి తీర్థ చేరుకుంటారని శాస్త్రం అంటుంది. వేప చెట్టును పూజిస్తారు, ఆదరిస్తారు వారికి.
దేవాలయాల్లో పెంచుతారు. అయితే గురువారం రోజున ఎవరైతే భరించలేని కష్టాలు, సమస్యలతో బాధపడిపోతూ ఉన్నారో వారికి వేప చెట్టు కనబడితే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఒక పేపర్ మీద మీకున్న కోరికను రాయండి. అంటే మాకు అప్పులు ఉన్నాయి, అవి తీరాలి అని, మేము సంతోషంగా జీవించాలి, లేదా నాకు ఈ ఆరోగ్య సమస్య ఉంది, ఆ సమస్య తీరాలని, నేను సంతోషంగా ఉండాలని అని మీకు ఏ సమస్య అయితే ఉంటుందో ఆ సమస్యను ఆ పేపర్ తీరాలని ఆ పేపర్ మీద రాయండి. మామూలు పెన్నుతో రాస్తే చాలు. అలా రాసిన తర్వాత ఆ పేపర్ను మడత పెట్టి 3 సార్లు వేప చెట్టుకు తాకించండి. ఆ తర్వాత ఆ పేపర్ను వేప చెట్టు మొదట్లో గొయ్యి తీసి అందులో పాతి పెట్టాలి. కుదిరితే ఒక 2 నిమిషాల పాటు ఆ చెట్టు దగ్గర కూర్చొని ఆ తర్వాత ఇంటికి వెళ్ళండి. ఇలా చేయటం వలన ఆ వేప చెట్టు మీ కష్టాలన్నీ తొలగిస్తుంది, మీకు ఉన్న కోరికలను నెరవేరుస్తుంది. గంటలోపే మీ ఇంట్లో ఏదో ఒక విధంగా మీరు కష్టాల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. చేసి చూడండి, మీరే 100% ఫలితాలను అనుభవిస్తారు. మీకు వేప చెట్టు కనిపిస్తే ఈ పరిహారం చేయాలని లేదు, మీరే వేప చెట్టును వెతుక్కుంటూ కనిపించకపోయినా మీరే వేప చెట్టును వెతుక్కుంటూ వెళ్ళినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ పరిహారం చేయటం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయి, కష్టాలు పోతాయి, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. గనక మీరు కూడా రేపు గురువారం రోజున వేప చెట్టు దగ్గరకు వెళ్ళి ఈ చిన్న పరిహారం చేసి మీ కోరికలను నెరవేర్చుకోండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.